అదే ఒక్క జీవుడు.
చూడండి, మనం ఇది నేర్చుకోవాలి అన్నమాట. అంటే ఆయన చూడండి, ఇప్పుడు ఏదో కడుపు నిండటానికి మన సద్దన్నమైన ఒక్కొక్క రోజు సద్దన్నము అంత నిమ్మకాయ వేసుకొని తిన్నా చాలు. అట్లా చాలా మంది ఘాట్లలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తినిపోతుంటారు. ఎందుకంటే అన్నపూర్ణంలో రానిరు. మనం అన్నపూర్ణంలో యాత్రికులకి 9 రోజులే రానిస్తారు, లేదా నీట్గా ఉన్న వాళ్ళనే రానిస్తారు అన్నపూర్ణంలో. 9 రోజులు వాళ్ళు చూస్తారు, అందుకే సెక్యూరిటీ వాళ్ళని పెడతారు. ఈ సెక్యూరిటీ వాళ్ళని పెట్టి భోజనానికి మాత్రము 9 రోజులు చేస్తారు. కానీ బయట ఎవరన్నా క్షమించాలి అడుక్కునే వాళ్ళ లాగుండి బట్టలు బాగా మాసిపోయిన వాళ్ళని రాని లోపలికి. ఇంకెవరైనా సాధువులు సత్పురుషులు కంటే సాయంత్రం అలా రాణిస్తారు, కానీ ఉదయం భోజనానికి రానిరు. చాలా మంది ఇక్కడ ఘాట్లలో ఉన్న వాళ్ళు ఈ సైకిల్ స్వామి మీద కానీ లేదా ఘాట్లలో కూడా కొంతమంది ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు. అంటే చూడండి, ధర్మక్షేత్ర తీర్థ అంటే ఆయన ఏం చేస్తున్నారంటే మన చేతి ఇటువంటి పుణ్యకార్యాలు చేయిస్తున్నారు. అంటే మనం అనుకుంటాము నాకు పుణ్యం వద్దు పుణ్యం వద్దు అని. ఆ పుణ్యానికి ఎవడైతే వద్దు వద్దు అనుకుంటాడో ఆ వీడు లోక కళ్యాణానికి పనికొస్తాడు అని ఎంచుకుంటాడు అన్నమాట. ఎంచుకొని అలా చేస్తాడు. అయితే ఇక మీకు బిందు మాధవుల గురించి బాగా తెలుసు. ఇంకొకరు చెప్తారు, ఓం గోపాల తీర్థాయ నమః. అంటే ఇక్కడ విష్ణుమూర్తి కదా, మనం ఒక జీవుడు కానీ ఉన్నట్లయితే ఈ జీవులు అన్ని తీర్థాల దగ్గర కొంచెం అటు ఇటుగా ఉంటాయట పాపపుణ్యాలు. మన గోపాల తీర్థం దగ్గర కానీ మనం నిజంగా అక్కడ విష్ణుమూర్తి ఈ జీవుడికి మోక్షం అంటే ఈ జీవుడు అనుభవించాల్సినవి కానీ పాపపుణ్యాలు లేవని కానీ విశ్వనాథుడికి లెక్క చెప్పి పంపిస్తాడు. అంటే మీరు నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, మనం తిరుమల వెళ్ళామనుకోండి, తిరుమలకి వెళ్తే శ్రీనివాసుడికి నవరాత్రి ఉత్సవాలలో సర్వభూపాల వాహనం అని ఒకటి ఉంటుంది బ్రహ్మోత్సవాలలో. అర్థమైందా? ఆ సర్వభూపాలోత్సవం అంటే అసలు అన్ని కోరికలు తీరుతాయి. గరుడ వాహనం మీద వచ్చేవి కొన్ని, సూర్య వాహనం మీద వచ్చేవి కొన్ని, చంద్ర వాహనం మీద వచ్చాయి కొన్ని, చంద్రప్రభ మీద వచ్చాయి, ముత్యాల వాహనం. ఇవన్నీ కాకుండా ఈయన యొక్క సర్వభూపాల వాహనము అంటే నేను ఒక్కొక్క వాహనం దగ్గర నుండి చూసేవాడిని అనమాట. ఇవన్నీ చూసే వాళ్ళకి ఆ విష్ణు చెప్పాడు ఎన్నో ఇస్తాడట. నిజంగా అలా వెళ్ళి నేను చూడబట్టే ఈరోజు ఏదో ఇలా వచ్చి కూర్చున్నాను. అసలు 27 నాకు తెలియదు, నేను చెప్పాలని ప్రయత్నం చేస్తాను, చెప్పలేకపోయాను. ఈరోజు మళ్ళీ చక్కగా అవన్నీ రాసుకుని వచ్చి 27 అంటే ఇప్పుడు నేను ఎందుకు పలికించానంటే మీరు పలకడం వల్ల ఏ జన్మలో ఏ నక్షత్రం వాడై ఉన్నారో మీరు, అందుకే ఆ జన్మలో ఉన్న ఆ నక్షత్రాలకి 27 జన్మలకి మనకి కలిగినటువంటి నక్షత్రాలకి వచ్చినటువంటి ఈ తీర్థాలు 20. ఎందుకంటే స్థితి కారకుడు ఆయన. స్థితి కారకుడు మనం ఎవరు కొన్ని వేల కోట్ల మంది పుట్టారనుకోండి, పుట్టేవాళ్ళు ఎక్కడ పుడతారంటే 27 నక్షత్రాల్లోనే పుడతారు.
మీకు మళ్ళా ఒక రోజు ఎప్పుడైనా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏ నక్షత్రం వాళ్ళు ఏ తీర్థం దగ్గరికి పోవాలి, ఏ నక్షత్రం వాళ్ళు ఇక్కడ మన కాశీలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఏ యొక్క జ్యోతిర్లింగం దగ్గర ఎవరు ఉండాలి ఒకసారి అయితే చెప్పాను వీళ్ళకి. మళ్ళీ ఇవన్నీ కలిపి మళ్ళీ చెప్తాను ఒకసారి. అలాగే ద్వాదశ ఆదిత్యులు ఉన్నారు. ఈ ఆదిత్యులు కూడా ఏ ఆదిత్యుడి దగ్గర ఏ అంటే ఇవి షార్ట్ కట్స్. ఇప్పుడు నా రాశి మీనరాశి అనుకోండి, ఆ మీనరాశి దగ్గర ఏ శివలింగం, ఏ జ్యోతిర్లింగం దగ్గర, ఏ తీర్థం దగ్గర, ఏ యొక్క ఆదిత్యుడి దగ్గర, ఏ యొక్క అమ్మవారి దగ్గర, ఏ యొక్క ఘాట్ దగ్గర, ఏ యొక్క తీర్థం దగ్గర, ఏ యొక్క కూపము దగ్గర, ఇవన్నీ నాకు తెలిసాయనుకోండి అంటే నా యొక్క పరమపదానికి ఇవన్నీ దోహదపడతాయి. అంతే కదా, మనం అన్నీ తెలుసుకోవాలి. అందుకే పుట్టినప్పుడు ఏం చేస్తారంటే చాలామంది చేస్తారు, పుట్టినప్పుడు పిల్లల జాతకంతో పాటు అయ్యా వీళ్ళు ఏ ఉద్యోగాలకి పనికి వస్తారు వాళ్ళు పుట్టగానే మనకు తెలిసిపోతుంది. ఏమని చెప్తారంటే అయ్యా ఈ మీ పిల్లవాడి జాతకం ప్రకారం బట్టి ఏదన్నా మంచి, అంటే మా పిల్లలతో చెప్తాను నేను అంటే నేను అడిగాను, నేర్చుకున్నాను కాబట్టి. ఇప్పుడు మా పెద్దమ్మాయి ఉందనుకోండి, ఆవిడ చెప్పాడు లాయర్గా కానీ డాక్టర్గా కానీ లేకపోతే ఈ టీవీ సంబంధించినటువంటి ఏమైనా యాంకరింగ్గా కానీ లేకపోతే పెద్ద ఇది సరిపోతాయి, ఒక 4-5 చెప్పాడు. నేను చూసుకుంటూ వస్తున్నాను వన్ బై వన్. ఈవిడికి అదే చెప్పారు లాయర్ కానీ ఇది అంటే దీన్ని బట్టి ఏమవుతుంది, ఆ వాళ్ళు చెప్పిన ఒక 5-6లో మనకి నచ్చింది దాన్ని. ఇప్పుడు మనం మీడియాలోకి వెళ్ళామనుకోండి, మీడియా అనేది మంచి ఉంది, చెడు ఉంది. అందులో ఆడపిల్లలు వెళ్ళారంటే ఇదిగా ఉంటుంది. కాబట్టి నేను నా మీడియా జోలికి వద్దనుకున్నాను. కానీ అలా అనుకున్నందుకు ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ఈశ్వరుడు ఇలా పెట్టాడు. వాడు ఏదో తీస్తామని ఒకసారి చూద్దాం నాలుగు రోజులు ఎట్లా ఉంటుంది. చూడండి, ఇవి మనకు పుట్టినప్పుడే మనకు తెలిసిపోతే తల్లిదండ్రులు చూసుకున్నట్లయితే దాన్ని బట్టి ఆ మన పిల్లవాడికి మనకి ఏది కోరిక ఉందో ఆ కోరిక ప్రకారము మనం వాడికి మనము అభివృద్ధి పదంలో అవన్నీ చేయాలి. అలా చేసామనుకోండి మనకి.